నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో దాదాపు ఇరవై నాలుగు వేల స్టెప్పులు. ఆమీర్ ఖాన్ చేతుల మీదుగా చిరుకు పురస్కారం. చిరంజీవికి ముఖ్యమంత్రుల అభినందనలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మనసులో మాట. మెగాస్టార్ చిరంజీవిని అరుదైన పురస్కారం వరించింది. కొణిదెల శివశంకర్ వరప్రసాద్ అలియాస్ చిరంజీవి తన నలభై ఐదేళ్ల కెరీర్లో ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్స్ చేసినందుకు ఆయనకు గిన్నీస్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కింది. హైదరాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో బాలీవుడ్ నటుడు ఆమీర్ ఖాన్ చేతుల మీదుగా ఈ అవార్డును మెగాస్టార్ అందుకున్నారు. చిరంజీవికి ఈ అవార్డు రావడం పట్ల హర్షం వ్యక్తం చేసిన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ట్విట్టర్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి తన నలభై ఐదేళ్ల సినీ ప్రస్థానంలో నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో దాదాపు ఇరవై నాలుగు వేలకు పైగా వివిధ డాన్స్ మూమెంట్స్ ను చేశారు. ఇందుకుగాను గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఆయనకు చోటు దక్కింది. హైదరాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఆమీర్ ఖాన్ చేతుల మీదుగా గిన్నీస్ బుక్ ప్రతినిధులు మెగాస్టార్ చిరంజీవికి ఈ రికార్డును అందించారు. చిన్ననాటి నుంచి తనకు డాన్స్ అంటే ఎంతో ఇష్టమన్న చిరంజీవి చిన్నతనంలో రేడియోలో పాటలు వింటూ డాన్స్ చేసేవాడినని చెప్పారు. ఆ తరువాత ఎన్సీసీలో చేరిన తరువాత రాత్రిళ్లు భోజనం ప్లేట్తో దరువేస్తూ డాన్స్ చేసేవాడినని నాటి రోజులను చిరంజీవి జ్ఞాపకం చేసుకున్నారు. డాన్స్ చేస్తూ పడి కాలుకు దెబ్బ తగిలితే ఆ తరువాత వేసిన స్టెప్పులు నాగిని డాన్సుగా మారాయని చిరంజీవి చెప్పారు. సినిమాల్లోకి వచ్చిన మొదట్లో తనను సావిత్రి, రోజారమణి, నరసింహరాజు ప్రోత్సహించారని, వారి ప్రోద్బలంతోనే ప్రాణం ఖరీదు సినిమాలో డైరెక్టర్ క్రాంతికుమార్ నా కోసం ఓ డ్యూయట్ పెట్టి స్టెప్పులు వేయించడంతో తన ప్రయాణం ఇక్కడి వరకు వచ్చిందన్నారు. పునాదిరాళ్లు సినిమాతో నా డాన్స్ ప్రధాన ఆకర్షణగా మారిందన్నారు. నిర్మాత అశ్విని దత్, అల్లు అరవింద్ ప్రతి సినిమాలో ఆరు పాటలు ఉండేలా చూసేవాళ్లని, వారితో పాటు తనతో పనిచేసిన దర్శక నిర్మాతలకు, డాన్స్ కొరియోగ్రాఫర్లకు చిరంజీవి కృతజ్ఞతలు తెలిపారు. పురస్కార ప్రధానోత్సవానికి పిలవగానే వచ్చిన ఆమీర్ ఖాన్కు చిరంజీవి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆమీర్ తాను చిరంజీవికి పెద్ద అభిమానిని అని తెలిపారు. ఆయన ఈ కార్యక్రమానికి రావాలని రిక్వెస్ట్ చేస్తే తాను ఆర్డర్ వేయండన్నానని చిరుపై తన అభిమానాన్ని ఆమీర్ గుర్తు చేసుకున్నారు. చిరంజీవి ప్రతి పాటకు ప్రాణం పెట్టి డాన్స్ వేస్తారని, ఆయన తన సోదర సమానులని ఆమీర్ అన్నారు. ఈ కార్యక్రమంలో అశ్విని దత్, రాఘవేంద్రరావుతో పాటు తెలుగు చిత్ర పరిశ్రమ ప్రముఖులు పాల్గొన్నారు. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించిన చిరంజీవికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్విట్టర్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. ఇది తెలుగువారు గర్వించదగ్గ అంశంగా పేర్కొన్నారు. చిరంజీవికి గిన్నిస్ బుక్లో చోటు లభించడం పట్ల శుభాకాంక్షలు తెలిపిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిరంజీవి తన గ్రేస్తో తెలుగు సినిమాను మరో ఎత్తుకు తీసుకెళ్లడంలో తిరుగులేని కృషి చేశారని అన్నారు.
అన్నయ్య చిరంజీవి గారికి సినీ ప్రపంచంలో రికార్డులు, విజయాలు కొత్త కాదు. ఈ రోజు అన్నయ్య గారి పేరు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో లిఖితం కావడం ఎంతో ప్రత్యేకం. నూట యాభై ఆరు చిత్రాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్స్తో అలరించిన నటుడిగా చిరంజీవి గారి పేరు నమోదు కావడం ఎనలేని సంతోషాన్ని కలిగించింది. The most prolific film star in Indian cinema అని గౌరవించడం ప్రతి ఒక్కరికి ఆనందాన్నిస్తుంది. అన్నయ్య చిరంజీవి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియచేస్తున్నాను.